హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు చేసుకునే ఒక క్విక్ స్నాక్ రెసిపీ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చే విధంగా స్నాక్ రెసిపీ అండి. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మిక్సీ జార్ తీసుకుందాము. దాంట్లో వచ్చి అరకప్పు ముద్దటుకులండి ఇవి. దీన్ని ఇలా చూడండి, ఫైన్ రవ్వలాగా, మెత్తగా కాకుండా ఫైన్గా ఇలా రవ్వలాగా ఉండేటట్టుగా, పౌడర్లాగా చేసుకోవద్దండి. ఇలా తీసుకొచ్చుకున్నాము బరక బరకగా ఉండేటట్టుగా. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో వచ్చేసి నీళ్ళు తీసుకున్నామండి. దాంట్లో ఒక మీడియం సైజ్ బంగాళదుంప పొట్టు తీసేసి చీజ్ గ్రేటర్ ఉంటుంది కదండి, దాంతో మనం తురుముకుందాము. అప్పుడే మనకి ఫైన్గా బాగుంటుందన్నమాట ఈ రెసిపీకి. పెద్ద తురుము ఉంటే అంత బాగుండదు అనమాట, పెద్ద పీసుల్లాగా తెలుస్తూ ఉంటుంది. అందుకని ఇలా తురుముకునే దానికే మీరు ట్రై చేయండి, వీలైనంత వరకు. లేనప్పుడు అలా ట్రై చేయండి. ఇప్పుడు నీళ్ళల్లో వేసేసుకున్నాక దీన్నంతా మనం ఎక్స్ట్రా స్టార్చ్ ఉంటుంది కదా, అదంతా మనం రిమూవ్ చేసుకుందామండి. మంచిగా 2 టైమ్స్ వాష్ చేసుకున్నామంటే ఎక్స్ట్రా ఉన్నదంతా రిమూవ్ అయిపోతుంది అనమాట మనకి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. వాష్ చేసుకుని తర్వాత కడాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సోంపు, ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులండి, ఆ తర్వాత కొంచెం ఇంగువ వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత నీళ్ళు యాడ్ చేసుకుందామండి. మనము అరకప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి 1 కప్పు నీళ్ళు యాడ్ చేసుకుందాము. కరెక్ట్గా సరిపోతుందండి కొలత అనేది. ఇప్పుడు దీంట్లో అర table spoon red chilli flakes వేసుకుందాము. మీ దగ్గర లేవనుకోండి మీరు కారమైనా వేసుకోవచ్చండి, ప్లెయిన్ కారం. తర్వాత అర టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా మంచిగా తెరులుతున్నాయి కదా నీళ్ళు, దీంట్లో 1 టేబుల్ స్పూన్ తురిమిన అల్లం వేసుకుందాము. ఆ తర్వాత మనం తురిమి పెట్టుకున్న బంగాళదుంప ఉంది కదా, నీళ్ళన్నీ తీసేసి దాన్ని కూడా వేసేసుకుందామండి. వేసుకుని మనకి జస్ట్ ఒక 1 మినిట్ మనం కుక్ చేసుకున్నామంటే ఈ బంగాళదుంప తురుము అనేది మనకి ఉడికిపోతుంది. వేడి నీళ్ళలో చూడండి, ఇక్కడ తెలుస్తుంది కదా, ఉడికిపోయిందనమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఈ తురుమంతా మంచిగా మనకి కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనం మిక్సీ పట్టుకున్న రవ్వ యాడ్ చేసేసుకుందాము.
స్టవ్ వచ్చి లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఇలా మిక్స్ చేసుకుంటా కరెక్ట్ కలుపుకోవాలండి, ఉండలేమి లేకుండా. ఇక్కడ ఒకటి చెప్తానండి, బంగాళదుంప కనుక ఎవరైనా తినకూడదు, తినొద్దు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వచ్చేసి సొరకాయ ఉంటుంది కదండి, లేత సొరకాయ కానీ ముదిరిందైనా కానీ గింజలు తీసేసి, లేదైతే గింజలు తీయక్కర్లేదు, ముదిరిందైతే గింజలు తీసేసి చక్కగా తురిమి యాడ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అది కూడా బాగుంటుంది. ఈ యొక్క ప్లేట్కి వచ్చేసి ఆయిల్ అప్లై చేసుకుందాం మనం. అప్లై చేసుకుని ఈ మిశ్రమం ఉంది కదా, దీన్ని ప్లేట్లో చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందామండి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా కొంచెం ఒక 1 ఇంచ్ థిక్నెస్లో ఉండేట్టుగా పీసెస్ కట్ చేసుకోవడానికి వీలుగా మనం స్ప్రెడ్ చేసుకుందాము. ఎడ్జెస్ అన్నీ మంచిగా ఇలా మనం చెక్ చేసుకుంటా స్ప్రెడ్ చేసుకున్నామంటే మనకి పీస్ కట్ చేసుకునేటప్పుడు బాగా వస్తాయండి. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ పాటు వదిలేద్దాము, ఆరుతుంది. ఆరిన తర్వాత మనం కావాల్సిన సైజులో పీసులు కట్ చేసుకుందామండి. ఎలా కావాలంటే అలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, 5 మినిట్స్ తర్వాత నేను ఎడ్జ్ మాత్రం తీసేసాను అనమాట. తీసేసి మిగిలిన దాన్ని చూడండి ఇలా మంచిగా మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకుందాము. చాలా క్విక్గా అయిపోతుందండి. దీంట్లో నానబెట్టేది కానీ ఏమీ లేదు, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. స్నాక్స్ అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికి నచ్చుతుందండి. టీ టైంలో అయితే సూపర్గా ఉంటుందన్నమాట నంచుకొని తినడానికి, టీతో పాటు కానీ పిల్లలకి పాలతో పాటు కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, నూనె వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం అన్నీ వేసుకుందాం. పీసులు పట్టినన్ని వేసుకొని ఫ్రై చేసుకుందామండి. వేయగానే వెంటనే తిరిగేయద్దు, కొంచెం మనకి కింద బ్రౌన్గా అయిన తర్వాత ఇంకొక పక్కకి మనం తిరిగేసుకుందాము. పైన మనకి క్రిస్పీగా అయిందాక ఫ్రై చేసుకోవటమేనండి. రెండు పక్కల మంచిగా బ్రౌన్ కలర్ వస్తుందన్నమాట. చాలా క్విక్గా అయిపోతుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి.
చూడండి ఎంత క్రిస్పీగా తెలుస్తుంది కదా చూస్తుంటేనే. రెడీ అయిపోయినాయి అనమాట. తీసుకుని పక్కన పెట్టుకుని మనం నెక్స్ట్ ఇవన్నీ కూడా అలానే ఫ్రై చేసుకుందాము. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులేనండి, ఏం బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా చక్కగా క్విక్గా అయిపోయే ఒక స్నాక్ రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతే. రేపు ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.